కర్నూలు జిల్లాలో సంచలనం రేపిన కాలభైరవ స్వామి విగ్రహ ధ్వంసం కేసు మిస్టరీని పోలీసులు ఛేదించారు. కాలభైరవ దిగంబర విగ్రహానికి ఇంట్లోనే పూజలు చేస్తే పిల్లలు పుడతారనే నమ్మకంతో ఒక వ్యక్తి ప్రతిమను ధ్వంసం చేసినట్లు పోలీసుల విచారణలో వెల్లడైంది. పాలకొండ మండలం చిన్నకందూరులో ఈ నెల 19వ తేదీన గుర్తు తెలియని దుండగులు కాలభైరవ స్వామి విగ్రహాన్ని ధ్వంసం చేశారు. దీనిపై హిందూ సంఘాలు ఆందోళనకు దిగాయి. విగ్రహాన్ని ధ్వంసం చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ ఘటనను సీరియస్ గా తీసుకున్న జిల్లా ఎస్పీ ఫకీరప్ప ప్రత్యేక బృందంతో లోతుగా విచారణ జరిపించారు. గోస్పాడు మండలం వంటవెలగల గ్రామానికి చెందిన సత్తెనపల్లి రాజశేఖర్కి 10 ఏళ్లైనా సంతానం కలగలేదు. ప్రతి అమావాస్య రోజున కాలభైరవ స్వామికి ప్రత్యేక పూజలు చేసేవారు. అయితే ఆలయంలో కాదు, ఇంట్లో పూజలు చేస్తే పిల్లలు పుడతారని ఎవరో చెప్పడంతో అర్ధరాత్రి పూట దేవాలయానికి వెళ్లాడు. తాళాలు పగలగొట్టి కాలభైరవ స్వామి అంగాన్ని పగలగొట్టి ఇంటికి తీసుకెళ్లి గుట్టుగా పూజలు చేసేవాడు. ఈ విషయం కొందరు స్థానికుల ద్వారా తెలుసుకున్న పోలీసులు రాజశేఖర్ను అదుపులోకి తీసుకుని విచారించడంతో అసలు విషయం బయటపడింది. కాలభైరవ విగ్రహాన్ని ఎవరూ కావాలని పగలగొట్టలేదని జిల్లా ఎస్పీ ఫకీరప్ప తెలిపారు. ఇందులో రాజకీయ ప్రమేయం లేదని, కేవలం మూఢనమ్మకాలే విగ్రహ ధ్వంసానికి కారణమయ్యాయని చెప్పారు.
నా పేరు రాజశేఖర్ సార్.
చెప్పు, ఎందుకు చేసినావు?
పిల్లలు అవుతారని తీసుకుపోయి ఇంట్లో పూజించుకుంటుంటే సార్ నేను.
ఎవరు చెప్పారు అట్లా?
అట్లా నేనే అనుకొని నేను నాకై నేనే తీసుకుపోయినా సార్.
అంటే ఎవరైనా చెప్పినారా లేకుంటే?
ఎవరు చెప్పలే సార్. నేను నమ్మకంతో, నేను ఆయన మీద నమ్మకంతో తీసుకుపోయి చేసుకుంటే పుడతారన్నట్టుగా తీసుకుపోయినా సార్.
పెళ్ళి ఎన్నేళ్ళు అయింది?
10 ఏళ్ళు అయింది. ఇప్పటికి 3 ఏళ్ళ నుంచి పోతున్నా సార్ నేను అడిగి. ఇడికి పోతే పిల్లలు అవుతారని చెప్తే నేను పోతా ఉంటే ఒకసారి నిలబడి కడుపు పోయింది. మళ్ళీ తర్వాత నిలబడతాలే అన్నట్టుగా నేను అది పోయి తెచ్చుకున్నా సార్.
ఎవరికైనా పిల్లలు పుట్టకపోతే కాళభైరవేశ్వర స్వామి ఒక అంగముని, ప్రైవేట్ పార్ట్ని తీసుకుపోయి మీ ఇంట్లో పెట్టుకొని పూజ చేస్తే మీకు పిల్లలు ప్రాప్తి వస్తుందని ఒక మూఢనమ్మకం ఉంది. సో దాని భాగంగా ఈయన 10 సంవత్సరం అయింది పెళ్లి చేసుకుని, పిల్లలు పుట్టలేదు. సో దానికి సంబంధించి ఈయన 2 సంవత్సరం నుంచి ఈ ఆళ్లగడ్డ కాళభైరవేశ్వర స్వామికి అమావాస్య రోజు, ప్రతి అమావాస్య రోజు వెళ్ళి పూజ చేసేవాడు. సో దీని భాగంగా ఆ రోజు 19వ తేదీ నైటు పూజ చేసి పూమాల వేసి కొబ్బరికాయ కొట్టి తర్వాత ఈ యొక్క అంగముని దొంగలించడం జరిగింది. సో మనం దర్యాప్తు భాగంగా ముఖ్యంగా ఈ పూమాల ఎక్కడ తయారు చేశారు, ఎక్కడి నుంచి తీసుకువచ్చాడు, సో కాల్ డేటా, తర్వాత మనకి దొరికిన సీసీటీవీ ఆధారంగా ఈరోజు ముద్దాయిలను పట్టుకొని మనము రిమాండ్ చేయడం.